దేశ ప్రజలందరికీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సోదరుల బీసీ సంఘాల ఐక్య వేదిక ద్వారా ఈరోజు అక్టోబర్ ఇరవై రెండవ తేదీన షహీద్ అశ్వఫుల్లా ఖాన్ గారు స్వాతంత్ర సమర యోధులు ఆయనను స్మరించుకుంటూ ఆయన జయంతిని ఇక్కడ మౌలానా అబుల్ కలాం ఆజాద్ సెంటర్లో నిర్వహించుకుంటూ ఉన్నాము ఆయన చిన్న వయస్సులోనే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆయనను బ్రిటిష్ ప్రభుత్వము జరిగింది ఆయన ఒక ఉన్నతమైన కుటుంబంలో నవాబుల కుటుంబంలో పుట్టిన మంచి జీవితాన్ని అనుభవించడానికి ఆయనకు అవకాశాలున్నా వాటిని కాదనుకొని స్వాతంత్ర సమర రంగంలోకి దూకి రామ్ బిస్మిల్ గారితో చేరి తర్వాత భగత్ సింగ్ దీనితో పాటు ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి ఆ కాలంలో భారత స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన యోధుడు ఆయన స్మరించుకుంటున్నాము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తర్వాత కండక్ట్ చేసి చేయవలసిందిగా ఎస్డిపి పార్టీకి చెందిన ఏజాజ్ గారిని నేను ఆహ్వానిస్తున్నాను సమాజ్ మేరకు హ్యారాలోని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఐక్య విద్య స్వాతంత్ర ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు అశ్వాకుల్లా ఖాన్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ జరుపుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను భారత స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటీషర్లకు వ్యతిరేకంగా ముఖ్యంగా ఏదైతే బ్రిటీషర్లు భారతదేశాన్ని అణగదొక్కాలని భారతదేశంలోని ప్రతి ఒక్కరిని బానిసలుగా చూడాలని ఒక ఉద్దేశంతో దాదాపుగా రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు వారికి వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని తెరదీసిన ప్రముఖులలో ఉల్లా ఖాన్ గారు మరియు బిస్మిల్ గారు ఒకరు వీరు హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ స్థాపించి ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే బ్రిటిషర్లకు వ్యతిరేకంగా సాయుధ పోరాటంలో ముందుండి పోరాడి భారతదేశంకు స్వతంత్రం కోసం భారతదేశాన్ని బానిస నుండి విముక్తి కోసం పోరాడిన వ్యక్తులే వీళ్ళు ఆ రోజు కూడా అశ్వక్ల్లా ఖాన్ గారిని మరి బిస్మిల్ గారిని ఇద్దరిని బ్రిటిషర్లు పట్టుకొని వారిని ఉరికంపం ఎక్కించి వారిని శిక్ష విధించారు ఆ రోజు వారికి కూడా అవకాశం ఉండేది బ్రిటీషర్లకు క్షమాపణలు చెప్పుకొని వాళ్ళ బూట్లు రాకి వాళ్ళు కూడా ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉన్నా ఆ ప్రాణాలు మా పొద్దు బ్రిటీషర్లకు వ్యతిరేకంగా పోరాడి చచ్చిపోతాం కానీ బ్రిటిషర్ల సంఘ నాకి బ్రిటిషర్ల బూటు బతికే బతుకు మా బతుకు అని పోరాడి మరి ఉరిశిక్ష అనుభవించిన మొట్టమొదటి వ్యక్తులలో అశక్ల్లా ఖాన్ గారు బిస్మిల్ గారు భగత్ సింగ్ గారు చంద్రశేఖర్ ఆజాద్ గారు వీళ్లను భారతదేశం యొక్క భావితరాలు గుర్తించుకోవాలి వీరి త్యాగ పోరాటాలను మనమందరం గుర్తు చేసుకుంటూ ఏదైతే ఈ రోజు భారతదేశంలో ఈ మతోన్మాదులు ఈ మత ఉన్మాదులు దేశాన్ని మత మత విభజించి మరియు అనగారిన వర్గాలను బానిసలుగా చేసుకోవాలనే ఉద్దేశంతో పరిపాలన చేస్తున్నారు వారికి వ్యతిరేకంగా ఈ మహానుభావులను స్మరించుకుంటూ మనమందరము అన్ని కులాల వారు మతర ఐక్యంగా ఉంటూ భారతదేశానికి ఏదైతే మన ప్రముఖులు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారో వాళ్ళ ఆశయాన్ని సాధించాలంటే మనమందరం కలిసిమెలిసి ఇటువంటి మతోన్పాదవులను ఎదుర్కొంటూ మరొక్క భారత స్వతంత్ర పోరాటంలో ప్రతి ఒక్కరూ పాగుణాలను పిలుపుస్తుంటూ పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సాంబశివుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను జై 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 భారత్ భారతదేశ స్వతంత్ర పోరాటంలో ప్రాణాలను అర్పించినటువంటి అఫదుల్లా ఖాన్ గారిని స్మరించుకుంటూ మరి నంద్యాల జిల్లా కేంద్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ క్రిస్టియన్ ముస్లిం ఐక్య వేదిక ద్వారా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని కాబోయే తరాలకు మరి భారతదేశం కోసం పోరాడిన వారు వీరులు ఎవరు అన్న సంగతిని గుర్తు చేయడానికి మేమందరం కూడా వాతావరణం అనుకూలించకపోయినా కానీ దేశం కోసము స్ఫూర్తిగా ఉండాలని మరి ఐక్యవేదిగా ముందుకు కలిసి రావడం జరిగింది చాలా మంది అనుకుంటుంటారు మరి ముస్లింలు మరి క్రిస్టియన్స్ ఏం చేశారు అనుకుంటూ ఉంటారు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అంటే హైందవులు ముస్లింలు క్రిస్టియన్లు అందరూ తమ తమ స్థాయిలో వారు వారి స్థితిలో పోరాడారు మరి ఇలాంటి మరి ప్రాణాలు అర్పించినటువంటి త్యాగ జ్ఞాపకం చేసుకోవడం మన విధి కనుక మరి రాబోయే తరాలకు వారి యొక్క స్ఫూర్తి ఉండాలి అంటే తెలియజేయవలసిన బాధ్యతగా మరి ఐక్య సంఘ వేదికగా మేమందరం కలిసి రావడం జరిగింది కాబట్టి వారి ప్రేమతో ఆహ్వానించిన వారందరికీ కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాం అశ్మగుల్లా ఖాన్ గారి కూడా ఈ రోజు జయంతి సందర్భంగా ఈరోజు అబ్బుల్ కలాం కదీర్ దగ్గర ప్రోగ్రామ్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది ఈ ప్రోగ్రామ్ ఆల్ ఇండియా ఆల్ ఇండియా ఐక్య ఇంత బహుజన్ సమాజ పార్టీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజు అశ్వగుల్లా ఖాన్ మరియు రామ్ ప్రసాద్ ఉస్మేల్ గారు ఒక హిందూ ముస్లిం ఐక్యతకు ఐక్యతకు ఉదాహరణగా ఉన్నారు అదేవిధంగా ఈరోజు బహుజన పార్టీ తరఫున ఇచ్చిన వైపుకి అందరూ వచ్చిన హిందూ ముస్లిం ఐక్యతను చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి అదేవిధంగా వాళ్ళ ఆశయాల కోసం ఎలా అయితే హిందూ ముస్లిం ఐక్యతను చూపి పోరాడారు అదే విధంగా ఈడ కూడా వాళ్ళ ఆశయాలు పూర్తి చేయాలని కోరుతున్నాం అమరవీరుడు అశ్వథుల్ల ఖాన్ సోదరాల ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి వారిలో మొదటి ముస్లిం అమరవీరుడు అశోకుల్లా ఖాన్ మరి దీన్ని మత సామరస్య దినంగా పాటించాల్సిన అవసరం ఉంది ఆ రోజు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ మరి ఏ మత భేదం లేకుండా ఈ దేశం కోసం పోరాడి అమరులైనటువంటి అసూతుల కానీ అవి చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఈ ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా నిజంగా అశ్వథుల ఖాన్ మరి ఆయన హై స్కూల్లో చదువుతున్నప్పుడే దేశ స్వాతంత్రం కోసం గాంధీ గారు సహాయ నిరాకరణ ఉద్యమం చేపట్టినప్పుడు మరి దానికి ఆకర్షితుడై అశ్వథుల ఖాన్ దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడం జరిగింది అయితే అప్పటికి మరి ఆయన ఈ ఉద్యమాన్ని చాలించిన తర్వాత మరి దేశంలో ఉన్నటువంటి విప్లవకారులంతా కలిసి మరి హెచ్ఆర్ఏ హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ గా ఏర్పడి వాళ్ళందరూ మరి ఒక సంఘంగా ఏర్పడి పోరాటం చేయడం మొదలుపెట్టారు ఆ దాంట్లోనే మరి రామ్ ప్రసాద్ బిస్మిల్ అలాగే ఈ లాహిర్ లాంటి కొంతమంది కలిసి ఈ సంఘాన్ని నడిపే క్రమంలో మరి ఆయుధాలు సేకరించుకోవడానికి సాయిద పోరాటం ద్వారానే ఈ స్వాతంత్రం తెచ్చుకోవాలనే ఒక ఆలోచనతో ఆయుధాల కోసం డబ్బులు సమకూర్చుకోవడానికి ఆనాడు కోకారి రైలు దోపిడీ అనేది ఒక రైలు బ్రిటిష్ వాళ్ళకి దాంట్లో నగదు డబ్బు తీసుకుని వెళ్తుంటే దానిపైన దాడి చేసి ఆ డబ్బును కొలగొట్టడం జరిగింది ఆ తర్వాత మరి వీరిపైన దాదాపు రెండు సంవత్సరాలుగా ఆ కేసు నమోదు చేస్తే ఆ కేసులో దొరకకుండా మరి రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత పంతొమ్మిది వందల మరి ఇరవై ఏడు అలాగే ఇరవై ఏడున వాళ్ళని అరెస్ట్ చేసి మరి ఉరి తీయడం జరిగింది మిత్రులారా చిన్న వయసు ఇరవై ఏడు సంవత్సరాలలోనే దేశం కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది మిత్రులారా ఇలాంటి దేశభక్తుల కోసం మరి మనం వాళ్ళ చరిత్రను వెలికి తీసి మన జాతులకు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఇతర జాతులందరికీ కూడా పేద వర్గాలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది కనుక ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మిత్రులారా మరి ఈ మత జాందోసవా మరి ముస్లింలను దేశద్రోహులుగా మరి ఉగ్రవాదులుగా చిత్రీకరిస్తున్నారు మిత్రులారా నిజంగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కల్పించి మా పైన అబండాలు వేసి ప్రపంచానికి చెడ్డవాళ్ళుగా చూపిస్తున్నారు ఇది ఎంత మాత్రం ఒప్పుకోము చరిత్ర హీనులారా నిజంగా అద్భుత చరిత్రను ఒక్కసారి చదవండి ఇరవై ఏడు సంవత్సరాలలోనే ఆయన దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి ఈ చరిత్రను ఒకసారి చూడండి అని చెప్పేసి చెప్తున్నాం మిత్రులారా నిజంగా యువకులు అందరూ అస్మతుల అనుసరించి ఈ రోజు మరి దేశంలో మతం పెట్టలేకపోతుంది ఈ రాజ్యాంగాన్ని మత మార్పిడి చేసి మత రాజ్యాంగ తయారు చేయాలని ఆలోచన చేస్తున్నారు ఇది ఎంత మాత్రం ఒప్పుకోము మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి సామరస్యం మరి స్వేచ్ఛ సమానత్వం అనుభవిస్తున్నటువంటి మేము మరి ఈ ఉక్కులందరూ కలిసి మరి అసతుల ఖాన్ చరిత్రను ఒక్కసారి చూసుకొని మనం ముందుకు సాగి మరి ఈ రాజ్యాంగాన్ని నిలబెట్టుకొని మరి ఆ రాజ్యాంగం జోలికొస్తే వస్తే మీ అంతు చూస్తామనే విధంగా మరి బిసిఎస్ మైనార్టీలందరూ క్రైస్త అందరూ కలిసి మరి పోరాటం చేయాలా ఈయన పోరాట పడిమను తీసుకొని పోరాటం చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి సోదరులకు అందరికీ అన్ని సంఘాలకు జై భీములు తెలియజేస్తూ ముందు జై భీమ్